గోవిందు, చెప్పే నాయన. ఆ మక్క కావలి పోతదేమో అని వచ్చినరా. పందులంతా మక్కను తినేస్తున్నాయట, మొత్తం ఉంచేసినాయట. ఇక నేను ఏడబోయేటట్టున్నానే, నన్ను ఇంట్లోకించి పోనిస్తుందా అది? నన్ను కాపలు కాస్తున్నది రోజు. ఆయన ఎక్కడ బయటకు పోతే దాని దగ్గరికి పోతానో ఏమో అని దాని బాధ దాంది. ఈ ఇంట్లోకైనా బయటకు పోతలేను నేను. మరి ఎవరు పోకపోతే ఎట్లా బిడ్డ? ఆ పందుల పాలే అవుతుంది. జొన్న మొత్తం తినేసినాయి ఆల్రెడీ. ఇక మక్కను కూడా తినేస్తుంది, మొత్తం నాశనం పట్టిస్తాయి. ఏం సంసారం రా ఇది? ఆడదాని పెత్తానం బోడిదాని పెత్తానం అంట. ఎన్ని రోజులు రా నీ పెళ్ళాం అట్లా సాగించుకుంటది? నువ్వు గట్టిగా మాట్లాడకే ఓ అయ్యా. నువ్వు గట్టిగా మాట్లాడినావంటే అది విని మళ్ళీ వచ్చి నన్నే కొడుతుంది. అవ్వ, నువ్వు ఇద్దరు కంకణం కట్టుకున్నట్టున్నారే నన్ను కొట్టిపియనికే. ఆడదానికి భయపడతావేమ్రా నువ్వు? అట్లా భయపడే కాలం వచ్చిందే, భయపడాలి తప్పది. ఇక నీ పెళ్ళాం మొండి చేస్తే నేను కూడా మొండి చేస్తారా? పొలం ఓనికి కౌలుకు పెట్ట, ఏం చెయ్య ఇక, ఏ పంట ఇయ్య నేను. మొత్తం అమ్ముకొని తింటాం. ఎవరేం చేస్తారో చెయ్యండి ఇక.
ముసలోడు ఏదో గులుగుతున్నాడు వచ్చి. ఏమదంట? మక్క కావలువో ఇల్లు అమ్ముకుట్టా భూమి అమ్ముకుట్టా అని ఏమో వాగుతున్నాడు.
ఏం లేదే రత్నం, నా ఆయననే నాతో మాట్లాడిండు, అమ్ముకునే దాని గురించి ఏం మాట్లాడలేదు.
ఏమదో చెప్పు, చెప్తావా మర్యాదగా చెప్పవా? ఏమంటున్నాడు?
అది మక్కను పందులు తింటున్నాయి అంటనే, కావలి పొమ్మంటుండు. ఇక నన్ను నువ్వు పంపించవు కదా, అందుకే నేను ఓనే అని చెప్తున్నా.
పోనని ఎందుకు చెప్పినావు? ఆ ముసలోడు అన్నది అన్నట్టే చేస్తాడు. ఆయన అమ్ముకొని తిన్నాడంటే మన నోట్ల మన్ను పడుతుంది. నడు, నేను కూడా వస్తా, మక్క కావాలి పోదాం.
ఏ ఇద్దరం ఇద్దరం ఎందుకే రత్నం, నేను ఒక్కనే పోతా పాటు, నువ్వు ఇంటికాడ ఉండు, రెస్ట్ తీసుకో.
ఏమన్నావు? నువ్వు ఒక్కని పోతావా? మక్క కావాలి పోతావా? దాంతోని డాన్సులు వేస్తావా? మక్క కావాలని చెప్పి మొక్కజొన్నలకు దాన్ని తోలుకొని పోదామనే కదా చూస్తున్నావు.
ఇప్పుడు నేను ఏమన్నానే అన్యాయంగా అంటున్నావు? ఆ?
ఏమది నోరు లేస్తున్నది ఏమది అన్న?
లేదు లేదు, ఇద్దరం పోదాము పా అని అంటున్నా.
అట్లా రా మరి దారికి, నడు పోదాం.
ఇట్లా నీతోని బండి మీద ప్రయాణం చేసి మస్తు రోజులైతుందే రత్నవా. ఆ మస్తు అనిపిస్తుంది కదనే.
అనిపిస్తుంది అనిపిస్తుంది, ఎందుకు అనిపించదు?
నెల రోజుల కోలే నేను ఇంట్లోనే ఉంటున్నా కదనే రత్ని, మళ్ళా నా మీద అనుమాన పడతావు నువ్వు. నేను ఎక్కడికైనా పోయినా నాయే?
పోతే పేగులు తీసి మెడలు వేసుకుంటా కదా నేను, అందుకే భయపడి పోతలేవు.
ఈ గయ్యాలి గంప ఎక్కడికి దొరికిందో నాకు, సూర్యకాంతం లాగా ఎప్పుడు చూసినా అనుమాన పడుతూనే ఉంటది.
ఏమో అంటున్నావు?
ఏ నేనేమన్నానే, నువ్వు నాకు అదృష్టవంతురాలివి, నాకు దొరకక దొరకక దొరికిన ఒక్కగానొక్క పెళ్ళాంవి అంటున్నా.
అంతేనా? ఇంకేమన్నా గులుగుతున్నావా? ఎంబడొస్తుంది రాక్షసిలాగా నా మీద నమ్మకం లేక అని అనుకుంటున్నావా?
ఏ ఊకోయే, నేనెందుకు అనుకుంటా అట్లా?
అరే రత్నక్క, యాడికోతున్నారే బావ నువ్వు? ఆ సుగుణ, నేను మీ బావ జొన్న కావలి, మొక్కజొన్న కావలి పోతున్నాం చెల్లె, యాడికోయినావు? నేను కూడా మా పొలం దిక్కే చూసి వస్తున్నా రత్నక్క. అవునే రత్నక్క, మళ్ళా బావను పొలం దిక్కు తొలుకపోతున్నావు. ఆ రంగమ్మ అన్నే ఉన్నది, దాని పొలం కాడ ఏమో పని నడిపిస్తున్నది. ఇక బావను కూడా చూసిందంటే మళ్ళా వీళ్ళ ప్రేమ రామాయణము మొదలైతది. చూసుకో మరి జాగ్రత్త. అవునా సుగుణ, నిజంగానే అది అటు ఉన్నదా? అయితే దీనికోసం ఎదురు చూస్తున్నదా? ఇక మా మామగాడేమో కండిషన్ పెట్టిండే, పొలం కావలి పోకపోతే కౌలుకు కూడా తీసేసి భూమిని ఆయన అమ్ముకుంటా అంటున్నాడే. ఇక అమ్ముకున్నాడంటే నా నోట్ల మన్ను పడుతుంది. అందుకే ఇగో విని తోలుకొని పోతున్నా. ఇక నా కంట్ల మన్ను కొట్టి వీడు దానెంబడి పోయినా పోతాడే సుగుణ.
ఇది బండి దిగి ఏం గుసగుస పెట్టింది ఆ సుగుణతోని?
మొత్తము బావ గురించే ఎదురు చూసుకుంటా తిండి తింటలేదంట, మన్ను తింటలేదంట. ఎప్పుడొస్తాడు ఎప్పుడొస్తాడు అని ఎదురు చూసుడు మీదనే ఉన్నది. నువ్వెంత తిట్టినా ఎంత కొట్టినా అది మాత్రం మానేటట్టు లేదే రత్నక్క. బావ కూడా దాని మీద మస్తు ప్రేమ పెంచుకున్నాడు. ఇక వాళ్ళను విడదీయడము ఎవ్వరి తరమయ్యేటట్టు లేదు. దానికి ఏమన్నా సిగ్గు శరం ఉన్నదా చెల్లె? అంటేనేమో అన్నదాన్ని నన్ను బదలాం చేస్తున్నారు. ముసలోని పట్టుకొని ఏడుస్తున్నదేమే అది. ఎవడన్నా ఓషోని చూసుకోవచ్చు కదా సుగుణ. ముసలోడే నచ్చిండు, మరి ఏం చేయమన్నావు? ఇక ఇన్కటికి ముందటికి గిట్లనే ఉంటుర్రట. మీ మామ కూడా గిట్లనే ఉండేనంట, మీ ఆయన కూడా గిట్లనే తయారయ్యిండు. ఉంచుకున్న దానికే ఎక్కువ భూమి రాసిచ్చుడు, బంగారము ఉన్నాయన్నీ ఊడ్చుక నాకిచ్చుడు చేసిరట. మీ అత్త మామ కూడా గట్లనే ఉండే గన్ని బాధలు పడ్డారు. ఇప్పుడు తర్వాత నీకొచ్చింది, వంశపారపర్యంగా ఉన్నట్టున్నది, ఆడిపోతుంది అక్క మరి. ఇప్పుడు ఏం చేయాలి చెల్లె నేను? దాని దగ్గరకు పోయి మాట్లాడతాడేమో. ఇక నన్ను ఒకదాన్ని చేసి దానితోని నన్ను పిసికేసిన పిసికేస్తాడు ఆ జొన్న చేన్ల. ఇప్పుడు నేను వీనితోని పోవాలనా వద్దా? ఏ మా బావ అంత దుర్మార్గుడు కాదే అక్క. ఇక అట్లా ఆలోచించినుంటే ఇంకేం లేకుండే. నీకు ధైర్యం లేదా? నువ్వేమో గున్న ఏనుగోలే నువ్వున్నావు, నక్క పిల్లలోలే వాళ్ళున్నారు. ఇక వాళ్ళ చేతి కిందికి నువ్వు ఇదైతావా చెప్పు? వాళ్ళు ఒక్క చేతి కిందికి గారు నువ్వు తలుసుకుంటే. నువ్వెందుకు భయపడుతున్నావు? పో, నువ్వు ధైర్యంగా పోయి నీ పని నువ్వు చేసుకోపో. ఇది నన్ను ఇప్పుడు పొగిడిందా తిట్టిందా? గున్నేనుగోలున్నావంటదేమి?
ఓ రత్నమా, ఏమైంది? నీ ముచ్చట ఒడుస్తుందా లేదా?
చూడు, మనకి అది ఆడున్నదనే విషయము తెలిసినట్టున్నది. ఇక ఎట్లా ఆతృత పడుతున్నాడు చూడు, తొందర తొందరగా పోవాలని వాని ఆవేశం చూడు. నిన్న మొన్న బావ మీద నువ్వు ఆవేశం చూపించినావు కదా, ఇప్పుడు బావ నీ మీద చూపిస్తున్నాడిగా. పో, సప్పుడు చేయక పోయి అది ఏం చేస్తుందో చూడు. ఇక ఒకనాడైతే బెదిరించచ్చినావు కదా ఇంటికాడ, నిన్ను చూస్తే భయపడుతుందా ఏం చేస్తుందా చూడనైతే చూడక్క. రేపు మాట్లాడుకుందాం మళ్ళా, నాకు కూడా ఇంటికాడ పనుంది, పోయేస్తా మరి. సరే చెల్లె, వచ్చినాక మాట్లాడతా కాని పో. ఎట్లా చూస్తున్నాడు చూడు, వస్తే తొందరగా పోదామన్నట్టు చూస్తున్నాడు. అది ఆడున్నదనే విషయము వీనికి తెలిసినట్టున్నది. ఇక అది ఫోన్లు చేసి వీనికి అన్ని చెప్తున్నట్టున్నది. అందుకే వీడు ఇట్లా మాట్లాడుతున్నాడు. ఇక ఇద్దరు ఒకటయి నన్ను ఆ జొన్న చేనులో చంపేస్తారా ఏమి? నన్ను వేసేతాము, ఇక దీనికి అడ్డంగా ఉంటుంది నాకు అని ఆలోచిస్తున్నట్టున్నాడు. ఎట్లయినా మంచిదే, ఈరోజు జర జాగ్రత్తగానే ఉండాలి.
నడవవేమే, ఇంకా ఆనే నిలబడి ఏం ఆలోచిస్తున్నావు?
ఆ వస్తున్నా వస్తున్నా. చూసిరిగా దోస్తులు, ఈ రోజు సిరీస్ ఇదన్నమాట. పెళ్ళామా మజాకా సిరీస్ కంటిన్యూ చేయండి, బాగుంది అంటున్నారు. ఇది రియల్ జీవితంలో జరిగిన స్టోరీ అండి, అందుకే ఆలోచించి ఆచితూచి అడిగేస్తున్నాము. వీడియో మాత్రం చాలా చాలా బాగుంది, అలాగే కంటిన్యూ చేయండి మేడం అని అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇది కంటిన్యూ చేస్తున్నాము. సిరీస్ ఆపేద్దాం అనుకున్నాము, కానీ బాగుంది కంటిన్యూ చేయండి అన్నారు అనేసి కంటిన్యూ చేస్తున్నాం. ఇప్పుడు ఇంటింటి రామాయణము అండ్ పెళ్ళామా మజాకా రెండు మాత్రమే ఉంటాయండి, ఇంకా వేరే వీడియోలు ఏవి ఉండవు ఇప్పట్లో, ఇవే కంటిన్యూ చేస్తూ ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి స్టోరీ కావాలన్నా ఈ ఇంటింటి రామాయణంలో అండ్ పెళ్ళామ మజాక్లో కూడా కలుపుతాము. మీరు అడిగిన స్టోరీని అయితే ఖచ్చితంగా చేస్తాము. వీడియో కింద కామెంట్ చేయండి. మరి ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.